breaking news చూస్తున్నాం. తమిళనాడులో ఘోర ప్రమాదం జరిగింది. పటాకుల తయారీ ప్రముఖ కేంద్రం శివకాశీలోని ఓ గోడౌన్ లో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఎనిమిది మంది మరణించగా పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరగవచ్చునని అధికారులు చెబుతున్నారు. పేలుడు దాటికి సత్తూరులోని బాణసంచా యూనిట్పై దట్టమైన పొగ అలుముకుంది. ఫైర్ సిబ్బంది ఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు.
క్యాన్సర్ చూడు.
తమిళనాడులో ఘోర ప్రమాదం జరిగింది. పటాకుల తయారీ ప్రముఖ కేంద్రం శివకాశిలో ఓ గోడౌన్ లో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఎనిమిది మంది మరణించగా పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరగవచ్చునని అధికారులు చెబుతున్నారు. పేలుడు దాటికి సత్తూరులోని బాణాసంచా యూనిట్పై దట్టమైన పొగ అలుముకుంది. ఫైర్ సిబ్బంది ఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, తమిళనాడు శివకాశిలో భారీ పేలుడు సంభవించింది. అసలు ఈ పేలుడు సంభవించడానికి గల కారణాలేంటి?
నిన్న తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం చేసుకుందనుకోవచ్చు. మరోపక్క అదేవిధంగా ఇంకో పక్క ఆ ఏదైతే శివకాశిలో బాణసంచాల ఫ్యాక్టరీ ఉన్నదో అక్కడ మరో ఘటన కూడా కొద్దిసేపటి క్రితమే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ ఘటనలో మొత్తం మీద ఐదు మందికి అక్కడికక్కడే మృతి చెందారు. మరోపక్క ఇరవై మందికి పైగా తీవ్ర గాయాలయ్యని చెప్పేసి కూడా అక్కడ తమిళనాడు పోలీసులు అయితే చెప్పడం జరిగింది. శివకాశిలో ఈ ఘటన చోటు చేసుకున్న నేపథ్యంలో అక్కడున్న పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని క్షతగాత్రులందరినీ దగ్గరలోని ఆసుపత్రికి అయితే తరలిస్తున్నారు. మరోపక్క ఈ బాణసంచా కేంద్రాలు అయితే ఊరికి బయటగా మామూలుగా ఉంటాయి. అయితే శివకాశిలో కావచ్చు, అదేవిధంగా తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఊరికి ఆ అంటే ఆనుకునే ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా ఇటువంటి బాణసంచా ఫ్యాక్టరీలు తయారు చేయడంతో ఒకసారిగా ఇటువంటి ప్రమాదాలు కూడా తరచూ జరుగుతూనే వస్తూ ఉంటాయి. అయితే గతంలో గత నెలలో చూసుకుంటే కూడా ఇరవై మంది ప్రాణాలు పోయిన విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో మరో ఘటన ఈ రోజు ఉదయం ఈ రోజు ఆ శివకాశిలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో భారీగా అక్కడ పొగలు కూడా వ్యాపించడంతో కనీసం ఆ పది కిలోమీటర్ల వరకు కూడా ఈ పొగ పూర్తి స్థాయిలో కమ్ముకుందని చెప్పేసి అక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ బాణసంచా ఫ్యాక్టరీలో తరచుగా ఈ ప్రమాదాలు చోటు చేసుకోవడంతో తరచూ అక్కడున్న కార్మికులు దీనికి బలవుతున్నారనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతి తక్కువ కూలీతో అంటే బతుకు తెరువు కోసం అక్కడ వచ్చి పనిచేస్తున్న వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా ప్రాణాలు కోల్పోవడంతో అక్కడున్న బంధువులంతా కూడా రోధించే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే అక్కడున్న తమిళనాడు పోలీసులు మాత్రం వాళ్ళకందరికీ ఇన్సూరెన్స్ ద్వారా అమౌంట్ అందిస్తామని చెప్పేసి కూడా ఒక ప్రకటనలో అయితే తెలిపారు. ఏదేమైనప్పటికీ పోయిన ప్రాణాలు తిరిగి రావని చెప్పేసి కూడా తమ కుటుంబ సభ్యులు అయితే ఆవేదన అయితే వ్యక్తం చేసే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. తమిళనాడులోని శివకాశిలో ఈ విధంగా తరచూ ప్రమాదాలకు చోటు జరుగుతూనే ఉంటది. దీనికి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు అధికారుల మీద, అటు ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంటుంది. రీనా,
రైట్ కిరణ్, మరి ఇప్పుడు పరిస్థితి అయితే ఏ విధంగా ఉంది? పొగ అట్లాగే ఉందా? సో అక్కడ ఉన్న పరిస్థితి అండ్ అలాగే కార్మికులు ఏ విధంగా ఉన్నారు?
అంటే మొత్తం కూడా ఆ బాణసంచా ఫ్యాక్టరీలకు సంబంధించి మొత్తము ఆ రెండు వందలకు మందికి పైగా అక్కడ పనిచేస్తా ఉంటారు. దాంట్లో ఒక్కసారిగా ఏదైతే ఈ టపాసుల గోడౌన్లో అదేవిధంగా ఫ్యాక్టరీలు తయారు చేసేటప్పుడు ఏదైతే ఆ అంటే అక్కడున్న ఆ ఒకసారి షార్ట్ సర్క్యూట్ కావచ్చు, అదేవిధంగా కొన్ని ఇతర ఏ కారణాల వలన ఆ పేలుడు సంభవిస్తా ఉంటుంది. ఈ క్రమంలో ఈ రోజు కూడా జరిగిన ఘటన ఆ అదేవిధంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే దీనిలో మొత్తం రెండు వందల మందికి పైగా అక్కడ కార్మికులందరూ ఉంటారు. అయితే దీనిలో ఇరవై మందికి పైగా ఇప్పటికే తీవ్ర స్థాయిలో ఆ గాయపడ్డారని చెప్పుకోవచ్చు. వాళ్ళందరినీ కూడా స్థానికంగా ఉన్న కృష్ణగిరి చుట్టుపక్కల ఉన్న ఆసుపత్రికి అందరినీ తరలించారు. మరోపక్క ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం వరకు ఇప్పుడు మందరి ఐదు మంది వరకు మృతి చెందినట్టు తెలుస్తుంది. అయితే మరోపక్క ఇంకా ఈ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా మరోపక్క పోలీసులు అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆ ఏదైతే ఈ తమిళనాడులో ఘటన మాత్రం తీవ్ర విషాదాన్ని చోటు చేస్తుందని చెప్పుకోవచ్చు. రీనా,
మృతుల బంధుమిత్రులు ఎవరైనా వచ్చారా? వాళ్ళు ఏమంటున్నారు? అండ్ ఇప్పుడు ఇటువంటి పేలుడు ఎక్కువ సంభవిస్తున్నప్పుడు ఆ ప్రభుత్వం వైపు నుంచి కూడా చర్యలు ఉండాలి కదా, వాళ్ళు ఏమంటున్నారు?
వీళ్ళు ఒకటైతే చెప్పుకోవచ్చు, మనం చెప్పుకున్నట్టు తమిళనాడులో చాలా వరకు ఈ విధంగా బాణసంచాల ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయి. అయితే ఈ ఫ్యాక్టరీలకు సంబంధించి అంటే సదాసీదా చిన్న కూలీలుగా అక్కడ పనిచేసుకుంటారు. రోజుకి రెండు వందలు మూడు వందలు చొప్పున అక్కడ పనిచేసే కార్మికులంతా కూడా పనిచేస్తుంటారు. వాళ్ళు ఆ పని చేస్తే కానీ వాళ్ళకి ఆ జీవనం కొనసాగించిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వీళ్ళందరూ కూడా కూలీకి ఎక్కువగా అక్కడికి వెళ్తూ ఉంటారు.
Right
ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు బంధువులంతా కూడా అంటే ఎవరైతే కార్మికులు చనిపోయినారో వాళ్ళందరికీ బంధువులు కూడా అక్కడ ఆర్ద్రాలతో మొత్తం ఆ శివకాశిలో పూర్తి స్థాయిలో రోదన అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు ఇప్పటికే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మరోపక్క ఫైర్ ఇంజిన్ సహాయంతో మంటలన్నింటినీ ఆర్పేందుకు అక్కడికి పూర్తి స్థాయిలో ఇప్పటికే పోలీసులు అగ్నిమాపక సిబ్బంది చేరుకున్న చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడిప్పుడు ఏదైతే మంటలు వ్యాపించాయి ఆ మంటలన్నీ కూడా ఇప్పుడు అదుపులోకి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Reena.
right Kiran, thank you.